ఏం తలకాయిందా లేదా పెద్ద నీకు?
ఉన్నాయి సార్.
అరే కొనకుండా యాడి నీ దగ్గర ఎక్స్ట్రా కొనలేదంటావు, ఎక్స్ట్రా ఎట్టు వచ్చినాయంటే సమాధానం కావాలి కదా నాకు.
ఒక రెండు వందల కేజీలు ఇవ్వాలి సార్.
యో రెండు వందలకి నాలుగు బ్యాగులు తీసేయి, యాభై ఎక్స్ట్రా ఉన్నాయా అంటే మట్టసం కొంటాడావు జనాల కాడు నువ్వు డబ్బులు ఇచ్చి కొంటాడావు, ఆడ మాట లేదాడా.
అవును,
పక్కన షాపుని చూపించడానికి ఏం రావమ్మా? నువ్వు సిఎస్డిటీ కదయ్యా, ఏ food commission chairman వచ్చావంటే దగ్గరలో చూపివా నువ్వు? ఏం చూపించినావు? ఈ పక్కనుంది షాపు, బాగా తిని మరిగినారు మీరు డబ్బులకు. దొంగతనాలు చేసుకోండి పోయి, అందరు కలిసి బాగా ఊర్లు ఊర్లు దోసుకోండి. అమ్మా బాగున్నారంతా? బియ్యం బాగానే ఇస్తున్నారా? కొలత ప్రకారం ఇస్తారమ్మా కరెక్ట్గా? పంచదారకి ఎంత తీసుకుంటున్నారు? పదిహేడు రూపాయలు. చిల్లర ఇస్తున్నారా? బాగానే చేస్తారా వీళ్ళు? ఏ ఇబ్బంది ఏం లేదా? ఎన్ని కార్డ్స్ ఉన్నాయి మీకు?
వస్తుంది సార్. నాలుగు వందల యాభై సార్.
నాలుగు వందల యాభై. తీసావయా? ఎన్ని ఉన్నాయి?
ముప్పై ఐదు క్వింటాలు తొంభై కేజీలు.
ఎంచండి. ఎన్ని రోకి ఎన్ని ఉన్నాయి? పదా?
పదండి.
ఎంచమ్మా పది బస్తాలు. అందరు తీసుకుంటున్నారా?
అందరూ అవును, అమ్ముతుంది సార్.
తింటారా అందరూ? ఏమైనా అమ్ముకుంటారా? ఏం లేదా?
మీ ఏరియా అంతా సార్ నమస్తే సార్.
అన్నీ
సార్ నేను సివిల్ సప్లై డిపోర్ట్ తహసీల్దార్ సార్. మీ ఏరియా అంతా లేబర్ ఏరియా సార్.
ఈ కింద పోసినటి అందాజుగా చెప్పు ఎన్ని ఉంటాయి?
వంద కేజీలు ఉంటుంది సార్.
వంద వంద అనుకోలే, రెండు బ్యాగులు ఇవి.
ఎనభై ఎనభై డెబ్బై మంది అలా.
ముప్పై ఐదు క్వింటాలు.
మరి ఎన్ని ఉన్నాయి?
నూట ఇరవై బస్తాలు సార్ కింద పోసిన దాంతో మొత్తం కలిపి అవి రెండు వేసుకుంటే
అరవై క్వింటాలు ఉన్నాయి. ఏందయ్యా పెద్ద?
ఇవి పది పదేసే కదా లైన్కి.
అవునండి,
యాభై సోమేష్ అయ్యి
వంద వెనక ఇంకో వరుస ఉంది.
వెనక నాలుగు ఉన్నాయి ఇంకో వరుస, నాలుగు వరుసలు సార్, నాలుగు
ఐదు వరుసలా నాలుగు వరుసలా?
నాలుగండి.
తొంభై మొత్తం. ఆడికి తొంభై, ఇవి ఇరవై ఏడా?
సార్. ఇవి నాలుగేసి నాలుగేసి సార్. ఇది ఒక లాస్ట్ లైన్ ఆరు సార్.
నాలుగు నాలుగు ఐదులు ఇరవై, ఇరవై ఇరవై రెండు, అవి ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది,
ఇవి మూడు సార్. ఇవి రెండు సార్. ఇది ఒకటి సార్. లూజు రెండు సార్. అది హాఫ్ సార్.
ముప్పై, ముప్పై ఒకటి, నూట ముప్పై ఒకటి, నూట ముప్పై రెండు అయినాయి. ఏమంతున్నాయి? ఎక్కువ ఉన్నాయి. డబ్బులు ఇస్తున్నావా జనాలకు బియ్యం బదులు?
డబ్బులు ఇవ్వట్లేదండి. బియ్యం బదులు బియ్యం ఇవ్వట్లేదు సార్, డబ్బులు ఇవ్వట్లేదండి.
మరి ఎందుకు అంత స్టాక్ ఎక్కువ ఉందియా?
పంచదార
నేను చెప్పేది ఏంది, నీ దగ్గర ఈ మిషన్లో ముప్పై ఐదు క్వింటాలు ఉండాలా అంటే ఎన్ని బ్యాగులు?
ముప్పై ఐదు కండి, ముప్పై ఐదు డెబ్బై అండి.
మరి ఎన్ని ఉన్నాయి? నూట ఇరవై రెండు ఉన్నాయి. ఏం లేదు, డబ్బులు ఇచ్చి కొంటా ఆడు బియ్యం అంతే, ఏం లేదు. నువ్వు అన్నీ కొంటాడావు జనం పిల్ల.
కొనలేదు సార్.
అరే కొనకుండా యాడి నీ దగ్గర ఎక్స్ట్రా? ఏం తలకాయిందా లేదా పెద్ద నీకు?
సార్
కొనలేదంటావు, ఎక్స్ట్రా ఎట్టు వచ్చినాయంటే సమాధానం కావాలి కదా నాకు.
పట్టుకెళ్ళి ఇవ్వాలి కదా సార్, ముసలి వాళ్ళకి వెళ్ళి ఒక రెండు వందల కేజీలు ఇవ్వాలి సార్.
యో రెండు వందలకి నాలుగు బ్యాగులు తీసేయి, యాభై ఎక్స్ట్రా ఉన్నాయా అంటే
అవునండి, నలభై ఉన్నాయి. రెండు వందల ప్యాకెట్లు, అదే రెండు వందల నాలుగు ప్యాకెట్లు వేస్తే నాలుగు ఇరవై నాలుగు ఉంటాయి.
రెండు వందలకి వెళ్ళి అంటే నాలుగు బ్యాగులు, అట్టయినా నలభై ఆరు బ్యాగులు ఎక్స్ట్రా ఉన్నాయి కదా. పెద్ద ఆయన బాగా చాలా రోజుల నుంచి చేస్తానంటున్నావు నువ్వు వ్యాపారం.
లేదు సార్.
గమ్మునుండాయా స్వామి, కానీ మట్టసం కొంటాడావు జనాల కాడు నువ్వు డబ్బులు ఇచ్చి కొంటాడావు, ఆడ మాట లేదాడా.
తీ, నువ్వు దాంట్లో తీ. మీరు చూడండి ఆయన్ని, సిఎస్సి గారు ఆయన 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 తారాడుతాడు, మీకు అలవాటు కదా బాగా, కాబట్టి తారాడుతాడు. ప్రింట్ది ఈయన పేపర్ కూడా పెట్టేటట్లేడు, ఏం స్లిప్పులు కూడా ఎవరికి ఇచ్చినట్లేదు. ఈయన
పేపర్ అవసరం
బయోమెట్రిక్ పెట్టుకొని డబ్బులు ఇచ్చి పంపిస్తాడు.
లేదు సార్.
రివర్స్ పెట్టింది. పెడుకున్నట్టు.
ఏం రోల్స్ ఇవ్వరా అండి మీరు? ఇచ్చే ఆయన బ్యాంకులో వేసిండా? బాగా అలవాటు అయిందండి మీకు. లేకపోతే ఈ పక్కన షాప్ ఉంది చూపించేదానికి తెలియదు, ఏడన్నా హాస్టల్లో చూపిస్తారు. పక్కన షాప్ ఉంది చూపించేదానికి ఏం రావమ్మా? నువ్వు సిఎస్డిటీ కదయ్యా, ఏ food commission chairman వచ్చావంటే దగ్గరలో చూపివాను, ఏం చూపించినావు? ఈ పక్కన ఉంది షాపు. బాగా తిని మరిగినారు మీరు డబ్బులకు. దొంగతనాలు చేసుకోండి పోయి, అందరూ అందరూ కలిసి బాగా ఊర్లు దోసుకోండి. డిఎస్ఓ గారు దాదాపు యాభై బ్యాగులు ఎక్స్ట్రా ఉన్నాయి ఈడ. మీకు పక్కన షాప్ ఉంటే మాకు చూపియరు. బాగా అంతా
తొమ్మిది.
బాగా మొత్తుకుంటా నేను, అయినా కానీ దారిలో షాప్ చూపించేదానికి మీకు చేత కాదు, మేము చూసుకోవాలా. కేసు బుక్ చేయి. ఏ సార్ ఏంది సార్? సార్ లేదు గీరు లేదు, ఏమనరు, ఇన్నే ఉండవు ఇంకా.